నమస్తే, welcome to metro Udayam news. Mogullapalli major గ్రామ పంచాయతీలో జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం ఉదయం గ్రామంలో అన్ని వీధుల్లో తిరుగుతూ సమస్యలు గుర్తించి సిబ్బందికి తెలియజేస్తూ ప్రజలకు త్రాగునీరు, పారిశుద్ధ్యం, వీధి లైట్ల నిర్వహణ, హరితహారం మొక్కల సంరక్షణ, నర్సరీలో మొక్కల పెంపకం, పల్లె ప్రకృతి వనం నిర్వహణ, గ్రామ పంచాయతీ నుండి సర్టిఫికేట్స్ జారీ చేయుట పనులు, ఈజీఎస్ పథకంలో కూలీలతో పెద్దమ్మ చెరువులో పూడిక తీత పనులు 400 మందితో చేయిస్తున్నామని పంచాయతీ కార్యదర్శి దాస్యం నరేష్ అన్నారు.
నన్ను ఇంకో.